కడప జిల్లాలో బద్వేలు నుండి మైదుకూరు వైపు వెళ్ళే రహదారి మార్గానికి పడమటి వైపున కొండలు, పచ్చని చెట్లు, ప్రకృతి రమణీయ దృశ్యాలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. ఈ అటవీ ప్రాంతమంతా మన రాష్ట్రంలో ఒక ప్రముఖ అభయారణ్యమైన శ్రీ లంకమల్లేశ్వర అభయారణ్యంలో భాగం. బద్వేలు నుండి మైదుకూరుకు వెళ్ళే రహదారి మార్గానికి పడమటి వైపున, బద్వేలు నుండి సిద్ధవటం మీదుగా కడపకు వెళ్ళే రహదారి మార్గానికి ఉత్తరాన ఈ అభయారణ్యం విస్తరించి ఉన్నది. ప్రపంచంలో అరుదైన పక్షి జాతికి చెందిన కలివి కోడి ఉనికిని ఈ అభయారణ్యంలోనే కనుగొన్నారు. ఈ అరుదైన పక్షి అన్వేషణ కోసం ప్రభుత్వం పెద్ద మొత్తంలో ఖర్చు పెడుతున్నది. కడప జిల్లాలోని శ్రీ లంకమల్లేశ్వర అభయారణ్యం ఇది.
ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రకృతి రమణీయ ప్రదేశము మన రాష్ట్రంలో ఒక అభయారణ్యము. కడప జిల్లాలో బద్వేల్ నుండి మైదుకూరుకు వెళ్ళే రహదారి మార్గంలో రహదారి మార్గానికి ఎడమ వైపున ఈ సహజ ఈ అటవీ ప్రాంతం ఉంటుంది. మన రాష్ట్రంలో ఉన్న అతి ముఖ్యమైన తూర్పు కనుమల్లో భాగంగా మన రాష్ట్రంలో ఉన్న అభయారణ్యాల్లో ప్రముఖ అభయ అభయారణ్యము, అనేక అరుదైన వృక్ష జాతులకు, జంతు జాతులకు నిలయము.
అరుదైన పక్షి జాతి అయిన కలివికోడి ఉనికిని ఈ లంకమల్లేశ్వర అభయారణ్యంలోనే కనుగొన్నారు. ఈ పక్షి జాతి సంరక్షణ కోసం కడప జిల్లాలో విస్తరించి ఉన్న ఈ అటవీ ప్రాంతాన్ని ప్రత్యేకంగా శ్రీ లంకమల్లేశ్వర అభయారణ్యంగా ప్రభుత్వం ప్రకటించింది. కడప, నెల్లూరు సరిహద్దుల్లోని పెన్నా నది పరివాహక ప్రాంతంలో కూడా ఈ పక్షి ఉనికిని కనుగొన్నారు. ఆ ప్రాంతాన్ని ప్రత్యేకంగా శ్రీ పెనుశిల నరసింహస్వామి అభయారణ్యంగా ప్రభుత్వం ప్రకటించింది. మన రాష్ట్రంలో కలివికోడి ఉనికిని కనుగొన్న ప్రదేశాలలో శ్రీ పెనుశిల నరసింహస్వామి అభయారణ్యము, శ్రీ లంకమల్లేశ్వర అభయారణ్యము ముఖ్యమైనవి. శ్రీశైలం నుండి కడప, నెల్లూరు జిల్లాల మీదుగా చెన్నై నగరానికి మంచినీటి సరఫరా కోసం ఉద్దేశించిన తెలుగు గంగ పథకం యొక్క నిర్మాణ మార్గాన్ని కూడా ఈ కలివికోడి సంరక్షణ కొరకు కాలువ నిర్మాణ మార్గాన్ని మార్చడం జరిగింది. అనేక విశిష్టతలు కలిగిన ఈ అరుదైన పక్షి జాతి రక్షణ కోసం ఇప్పటి వరకు కూడా అనేక ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ఇటీవల వార్తాపత్రికల్లో వచ్చిన కథనాల మేరకు కలివికోడి అన్వేషణ, సంరక్షణ కొరకు ప్రభుత్వం యాభై కోట్లకు పైగా ఖర్చు పెట్టింది.
ఈ పెన్నా నది పరివాహక ప్రాంతంలోనే ఈ అరుదైన పక్షి ఉనికిని కనుగొన్నారు.